అత్తయ్య గారు అత్తయ్య గారు మీకు విషయం తెలిసిందా? మన పక్కింట్లో దొంగలు పడి ల్యాప్టాప్ తప్ప మిగతావన్నీ పట్టుకెళ్ళిపోయారంటండి.
అయ్యో అవునమ్మా, మరి ల్యాప్టాప్ ఒకటి ఎలా వదిలేశారు?
ల్యాప్టాప్ ఎదురుగా పెట్టుకొని రీల్స్ చూస్తుందంటండి. అందుకే అది తప్ప మిగతావన్నీ పట్టుకెళ్ళిపోయారంటండి.
ఆ
మా ఆవిడ పద్ధతి ఏం బాగోలేదు, ఇరుగు పొరుగు ఆడవాళ్ళు అందరితోనూ మా ఆయన మంచోడు కాదని చెప్తుందట, మా ఆయనతో పడలేనని చెప్తుందట. ఈ రోజు తేల్చేస్తాను దాని పని.
అత్తయ్య గారు, పద్మజ ఆంటీ కొత్త చీరలు కొనుక్కున్నారు, మీకు చూపించారా?
చూపించలేదు.
మీకు చూపించకపోవడం ఏంటండి?
సునందా, నా గురించి అందరికీ తక్కువ చేసి చెప్తున్నావంట.
ఏంటండి?
ఇలాగైతే నేను ఇక్కడ ఉన్నాను, సన్యాసుల్లో కలిసిపోతాను.
అబ్బా ఎంత చక్కటి మాట చెప్పారు.
అదేంటి అత్తయ్య గారు?
నువ్వు ఊరుకోమ్మా, నీకేం తెలీదు. సరే మీరు వెళ్ళండి.
నేను నిజంగా వెళ్తున్నాను.
ఒకసారి ఆగండి.
సునందా, ఏ వెళ్ళొద్దంటావా?
అంత లేదు, వంటగదిలో సంచి ఉందా? మనసు మారి ఇంటికి వచ్చేలా ఉంటే కూరగాయలు తీసుకురండి.
నా మీద ప్రేమతో ఆపిందనుకున్నాను, కూరగాయలు తీసుకురావాలట, కూరగాయలు.